మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలుగురు లోక్సభ సభ్యులు ఉన్నారు. ఈ క్రమంలో తను అటు ఎన్డీఏ అధికార ఎన్డీఏ కూటమిలోనూ లేరు, విపక్ష ఇండియా కూటమిలో కూడా లేరు. పార్లమెంటులో బిల్లులు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు, ప్రజా ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని మద్దతు ఇవ్వడమో వ్యతిరేకించడమో చేస్తూ వస్తామని చెప్పి ఇప్పటికే వైసీపీ ప్రకటించింది. అయితే వాటన్నిటికంటే ముందే వైసీపీకి ఢిల్లీలో మొదటి పరీక్ష ఎదురు కాబోతుంది. అదే స్పీకర్ ఎన్నికకు సంబంధించి. ఇటు ఎన్డీఏ కూటమి తరపున ఓం బిర్లా స్పీకర్గా పోటీ చేస్తూ ఉంటే, ఇండియా కూటమి తరపున సురేష్ స్పీకర్గా పోటీ చేస్తూ ఉన్నారు. సరే, ఎన్డీఏ అభ్యర్థి గెలుపు వాళ్ళకున్నటువంటి సంఖ్యాబలం దృష్ట్యా పక్కా అయినా కూడా బీజేపీ కూడా ఎక్కడే కూడా ఈ విషయంలో ఛాన్స్ ఇవ్వకూడదు ఇండియా కూటమికి అని చెప్పి అనుకుంటూ ఉంది. ఈ క్రమంలో నలుగురు ఎంపీలు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కీలకమే. మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఎంపీలతో తనను ఆంధ్రప్రదేశ్లో ఓడించిన ఎన్డీఏ కూటమికే కూటమి నిలబెట్టిన అభ్యర్థికి ఓటేస్తారా, లేకపోతే తాను వ్యతిరేకించే కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి అభ్యర్థికి ఓటేస్తారా? ఎటువైపు మొగ్గు చూపుతారు అన్నది ఇంట్రెస్టింగ్. లేదు అంటే ఈ సమావేశాలకి హాజరు కాకుండా ఉంటారా? స్పీకర్ ఎంపికకు సంబంధించి ఇప్పటికే బీజేపీ వైసీపీ అధినేతను మద్దతు కావాలి అని చెప్పి అడిగినట్లయితే ఢిల్లీలో వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు బీజేపీ స్పీకర్ ఎంపిక విషయంలో కోరి ఎన్నిక విషయంలో కోరినట్లు. మరి జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ కూడా కేంద్రంలో రాష్ట్రంలో కీలకంగా ఉన్న ఎన్డీఏ కూటమి, తనను ఓడించినటువంటి కూటమి, మరి ఇటువైపే మొగ్గు చూపుతారా, కాంగ్రెస్ అభ్యర్థి వైపు మొగ్గు చూపుతారా అన్నది చూడాలి. మొదటి పరీక్ష అయితే జగన్మోహన్ రెడ్డి గారు రాయబోతూ ఉన్నారు. ఎవరి వైపు నిలబడి వాళ్ళ ఎంపీలు ఓటు వేస్తారు అని. ఎన్డీఏకి బలం ఉంది, ప్రతిదీ కూడా కీలకమే అయినా కూడా. అయితే దీనికి ఏమీ ఖచ్చితంగా ఇంతమంది కావాలి అని ఏం లేదు స్పీకర్ ఎంపికకు. ఆ స్పీకర్ ఎన్నిక జరిగినప్పుడు ఎంతమంది ఎంపీలు అయితే ఓటేస్తారో ఆ ఓటేసిన దాంట్లో సగం మంది ఓటేయాలి. ఎంతమంది అయితే ఓటేస్తారో అందులో సగం మంది ఎవరికి ఓటేస్తే వాళ్ళు స్పీకర్ అవుతారు. ఇప్పుడు నాలుగు వందల మంది ఓటేశారు అనుకోండి, రెండు వందల మంది ఎవరికి వస్తే వాళ్ళు.
అంటే రెండు వందల ఒకటి. మూడు వందల మంది వేశారంటే నూట యాభై ఒకటి వరకు వస్తే వాళ్ళకు. సో మరి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం ఎలా ఉంటుంది అన్నది చూద్దాం.